హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉండే ప్రాబ్లమేనండి. నైటే ఏదో ఒకటి తేల్చుకొని పడుకోకపోతే మార్నింగ్ గజిబిజిగా ఉండిపోతుంది అనమాట. అదే లంచ్ బాక్స్ అండి. ఏం ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది ఒక క్లారిటీ లేకపోతే మాత్రం కన్ఫ్యూజ్ అయిపోతాం. సో అలాగే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వాళ్ళు స్కూల్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి తగిన ప్రోటీన్స్ అనేది మనం ఏదో ఒక విధంగా లభించేలా చూడాలి. సో అంటే మనం పెట్టే ఫుడ్ అనేది హెల్తీగా ఉండాలన్నమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి పెరుగన్నం అండి. పెరుగన్నము మామూలుగా కాకుండా కొంచెం హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలనేది ఒకసారి చూద్దామండి. ముందుగా కొంచెం రైస్ తీసుకొని నేను ఏమేమి కావాలో ముందు చూపిస్తున్నాను చూడండి. పెరుగు, పచ్చిమిర్చి, ఒక ఆనియను, అలాగే కొన్ని పోమగ్రానైట్ విత్తనాలు అండి, అంటే దానిమ్మ విత్తనాలు అనమాట. సో అవి తీసుకొని మనకెంత కావాలంటే అంత రైస్ అనమాట తీసుకొని రైస్లో కొంచెం సాల్ట్ వేసుకొని ముందుగా ఒక 3-4 స్పూన్స్ పెరుగు వేసుకొని, అది పెరుగు అనేది మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుందైతే బాగుంటుందండి ప్యాకెట్స్ బాక్స్లో దానికన్నా కూడాను. సో ఒక ఆనియన్ని చూపించాను కదా, దాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఇట్లా నలిపేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి పెరుగన్నంలో బాగా పడుతుందండి. అలాగే దానిమ్మ విత్తనాలు అనమాట, మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని. ఇవి తగులుతూ ఉంటే పంటికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. సో ఇవి అన్నీ కూడాను ఒకసారి రైస్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి, ఉప్పు ఆనియన్స్ అవన్నీ పట్టేంత వరకు. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని పోపు పెట్టుకోవాలండి. చూసారు కదా, పోపు పెట్టుకొని ఒక ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి, ఒక 1 స్పూన్ వరకు మ్యాక్సిమం చాలు. 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం కాగిన తర్వాత ఒక 6-7 మిరియాలు. మిరియాలు అనేది చాలా మంచిదండి హెల్త్కి, అప్పుడప్పుడు ఫుడ్లో యాడ్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. సో మిరియాలు వేసుకొని మనం పోపు వేసుకుంటాం కదండి, ఆ పోపు గింజలన్నీ కూడాను సో వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత గింజలు ఆవాలు అన్నీ కూడా వేగిన తర్వాత 1 లేదా 2 ఎండుమిర్చి వేసుకొని, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని, ఒక రెబ్బ కరివేపాకు అండి వేసుకొని, మనం పెరుగన్నం కలుపుకున్నాం కదండి, దాంట్లో ఈ పోపు అనేది వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ తాలింపు వేసుకున్నది బాగా అంటే బాగా టేస్ట్ వస్తుందండి ఇంకా. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇది పెద్దవాళ్ళకే కాదండి, చిన్నపిల్లలు బాగా ఎక్కువ లైక్ చేస్తారండి. అమ్మ కావాలని చెప్పేసి అప్పుడప్పుడు అడుగుతుందనమాట. సో అందుకనేసి లంచ్ బాక్స్లో అప్పుడప్పుడు పెడుతున్నాము. సో అలాగే పెరుగన్నము, దాంతోపాటు బెండకాయతో కొన్ని నట్స్ వేసేసి ఫ్రై లాగా చేసామండి. సో బెండకాయ ఫ్రైడ్ రైస్, అలాగే పెరుగన్నం. ఇలాగ ప్రతిరోజు కూడాను ఏదో ఒక విధంగా వాళ్ళకి మంచి హెల్తీగా ఉండే ఫుడ్ని ప్రిపేర్ చేసి పెట్టామంటే, అలాగే హెల్తీనెస్తో పాటు టేస్ట్ కూడా బాగుంటేనే వాళ్ళు తింటారండి. అదొకటి మనం గమనించాలి. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి కర్డ్ రైస్. సో ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.